హలో అండి, welcome to my channel. ఈరోజు నేను నెక్ ఎలా మార్కింగ్ పెట్టుకోవాలి, సైజ్ ఎంత ఉంటుంది అనేది మీకు చూపించబోతున్నాండి. ముందుగా నేను ఇప్పుడు ఇది స్టార్ అండి. ఈ స్టార్ నెక్ అనేది నేను సెలెక్ట్ చేస్తున్నా. దీనికి ఇప్పుడు నేను సైజ్ చూసుకోవాలండి. ఈ సైజ్ చూసుకోవాలంటే ఫస్ట్ ఇది ఆన్ చేయాలండి. చేస్తే ఇక్కడ పడుతుంది. నేను ఆల్రెడీ కలర్ కాంబినేషన్ అనేది సెలెక్ట్ చేసేసుకున్నానండి. ఇక్కడ సైజ్ ఏంటంటే నాకు పొడవు టెన్ అండ్ హాఫ్ రావాలి, విడ్త్ అనేది సెవెన్ రావాలి. దానికి నేను ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నాను. నేను ఒకసారి మళ్ళీ అన్లాక్ చేస్తాను. అన్లాక్ చేస్తే పోతుందండి, క్యాన్సిల్ అయిపోతుంది. క్యాన్సిల్ అయిన తర్వాత ఇక్కడ మనకు రెడ్ మార్క్ వస్తుందండి. ఈ రెడ్ మార్క్ అనేది మనము మళ్ళీ ఓకే చేస్తేనే బ్లూ వస్తుందండి. ఇప్పుడు మనం ఒకసారి అన్లాక్లో ఉన్నప్పుడే ఇది ఓకే చేసుకుంటే మనకు మళ్ళీ పడుతుందండి. ఇక్కడ సైజ్ చూడండి, ఇక్కడ హండ్రెడ్ అనేది వచ్చింది. ఈ హండ్రెడ్ అనేది పొడవు అండి, ఎక్స్ అనేది పొడవు, వై అనేది వన్ ట్వంటీ అనేది వెడల్పు అండి. ఇప్పుడు మీకు చూపిస్తే చూడండి ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇది హండ్రెడ్ కదండి, ఈ హండ్రెడ్లో నేను వన్ ట్వంటీ చేస్తున్నా. చేసిన తర్వాత ఇది ఇక్కడ ఓకే చేయాలండి. చూడండి పొడవు పెరిగిపోయింది. అంటే మనకు ఎక్స్ అనేది పొడవు, వై అనేది వెడల్పు అండి. నేను మళ్ళీ నార్మల్ పొజిషన్ తీసుకొచ్చుకోవాలనుకున్నప్పుడు నేను ఈ హండ్రెడ్ చేసేస్తానండి. ఇప్పుడు చూడండి ఈ పొడవు అనేది తగ్గుతుంది. ఇక్కడ నేను ఓకే చేసిన తర్వాత తగ్గుతుంది చూడండి. ఓకేనండి. ఇప్పుడు నేను నెక్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నా, నార్మల్ పొజిషన్కి వస్తుందండి. ఇప్పుడు మూడవ స్టెప్ కలర్ కాంబినేషన్. కలర్స్ అనేవి అన్నీ నాకు ఓకే అయిపోయినాయండి. ఇక్కడ నేను అయితే ఏదైతే పెట్టానో first number red, second number navy blue, seven number అనేది గోల్డ్ అండి. ఇక్కడ అవే అవే వచ్చినాయి చూడండి, సేమ్ అలాగే వచ్చేసాయి. నేను ఏ ప్లేస్లో ఏది పెట్టుకోవాలనేది సెలెక్ట్ చేసి ఈ ఫోర్త్ అనేది మనకు మార్కింగ్ దగ్గరికి చూపిస్తుందండి. ఇప్పుడు మనం ఈ సెంటర్ పాయింట్ చూసిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా మనకు సెంటర్లో ఉందండి. ఈ సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది మనము క్లాత్ మీద పెట్టుకున్న బ్లౌజ్ మార్కింగ్కి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ సెట్ చేస్తున్నాండి. సెంటర్లో చూస్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ పాయింట్కి చూసుకుంటున్నామండి. నేను జస్ట్ ఇట్లా పెట్టిన కాడికి చూడండి, మనం ఫస్ట్ శాంపిల్ అనేది ఇగో ఈ మార్కింగ్ అనేది చూసుకోవాలండి. ప్లస్ మైనస్ అనేది ఇది ఆన్ చేస్తే మనకు సర్కిల్ అనేది చూపిస్తుంది. బటన్ మాత్రం ఫస్ట్ నొక్కొద్దండి. ఈ బటన్ నొక్కితే ఆల్రెడీ వర్క్ రన్ అయిపోతుంది. ఇది రన్ అవ్వకుండా మనం మార్కింగ్ చూసుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ పార్ట్ అనేది చూడాలండి. ఇక్కడ మనకు ఉంది కదండి, ఈ విధంగా చూపిస్తుంది. ఇది స్పీడ్ అండి, చాలా హై స్పీడ్ ఇది. ఇది మీడియం స్పీడు, ఇది మైనస్, మనం మైనస్ చేసుకున్నప్పుడు మైనస్, ఇది కూడా అంతేనండి స్పీడ్లో. ఇక్కడ మనకు మార్కింగ్ అనేది మనము ప్లస్ మైనస్ అనేది మనము అడ్జస్ట్ చేసుకునేటి అండి. ఈ పైన మాత్రము ప్లస్ మైనస్ అనేది మనం ఇక్కడ మార్కింగ్ ఎంతవరకు వస్తుంది అనేది చూపించుకోవడం కోసం చూడండి. మార్కింగ్ ఎక్కడి వరకు వచ్చింది అనేది మనం చూడడం కోసం. ఇది స్టార్ నెక్ కదండి, కింది భాగం కొద్దిగా లెంత్ అనేది ఎక్కువ పెరుగుతుంది చూడండి. ఇది స్టార్. మనకి మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి అనేది చూపించుకోవాలండి. ఒకటి ఏంటంటే లెంత్ అనేది స్పీడ్ పెట్టుకోవాలండి. స్పీడ్ పెట్టుకుంటే అది ఎక్స్ట్రా అనేది పోతుంది. వన్ సైడ్ చూసాం కదండి, మళ్ళీ రైట్ సైడ్ కూడా చూసేయాలి. ఇక్కడ కాపేసుకోవాలి. ఓకే, కొద్దిగా పెరిగింది కనుక మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, రైట్ సైడ్ అనేది చూడాలి. మనకి ఇక్కడ లెంత్ అనేది ఈ ఈ పార్ట్ అనేది మనకి ఇటువైపు కూడా సేమ్ రావాలి. వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉంటుందని తెలుస్తుంది మనకి. చూడండి రైట్ సైడ్ ఎలా వస్తుంది. ఓకే అండి, సేమ్ వచ్చింది కదండి. ఇక్కడ ఆపేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము ఇక్కడ మనకి ఎంతవరకు స్టిచ్చింగ్ అయిందనేది చూసుకోవాలి. ఇంత అయింది కదండి. మళ్ళీ మనం జీరో చేసుకోవాలి అనుకుంటే బ్యాక్ వచ్చేసి అప్పుడు మనం జీరో సైజ్ అనేది ఉంది కదండి, ఈ జీరో సైజు ఈ జీరో సైజ్ అనేది ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకుంటే మనకు జీరో వచ్చేస్తుంది చూడండి. ఓకేనండి. ఇప్పుడు మనము వర్క్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. ఆన్ చేస్తున్నా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.